TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
ప్రకృతి వ్యవసాయాన్ని అనుసరించడం ద్వారా పంచభూతాలను కాపాడుకోవచ్చునని, పంచభూతాలతో కూడిన ప్రకృతిని కాపాడుకుంటేనే భావితరాలకు మనుగడ ఉంటుందని శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం నవమ పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా అన్నారు. ఏరువాక పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకుని పిఠాపురం కాకినాడ రోడ్డు నందలి నూతన ఆశ్రమ ప్రాంగణంలో బుధవారం ఏర్పాటు చేసిన సస్యవృద్ధి బీజారోపణోత్సవం కార్యక్రమంలో ఆలీషా మాట్లాడుతూ, వ్యవసాయానికి భూమిని సిద్ధం చేసుకునే సమయంలో జరుపుకునే వేడుక ఏరువాక పౌర్ణమిని పేర్కొన్నారు. ప్రస్తుత సమాజంలో ఆసక్తి తగ్గిపోతున్న ఈ రైతు పండుగకు ప్రాముఖ్యతను పెంచి రైతుల్లో వ్యవసాయం పట్ల ప్రేరణ కలిగించడం కోసం ఏరువాక సాగే సాంప్రదాయాన్ని ఏరువాక పౌర్ణమి రోజున గత ఆరు సంవత్సరాలుగా తమ ఆశ్రమం వద్ద నిర్వహిస్తున్నామని వెల్లడించారు. ప్రకృతిని ఆరాధిస్తూ, ప్రకృతిలో ఉండే పర్యావరణాన్ని పరిరక్షించుకుంటూ సేంద్రియ ప్రకృతి పద్ధతుల ద్వారా మానవుడు తన మనుగడకు కావలసిన ఆరోగ్యకరమైన ఆహార ఉత్పత్తులను సాధించే వ్యవసాయమే ఆధ్యాత్మిక వ్యవసాయమని అన్నారు. ఆధ్యాత్మిక వ్యవసాయ ప్రక్రియకు స్ఫూర్తి, ప్రేరణ కలిగించే విశిష్ట కార్యక్రమమే సస్యవృద్ధి బీజారోపణోత్సవమని పీఠాధిపతి తెలిపారు. పర్యావరణ పరిరక్షణ కొరకు ప్రతి ఒక్కరూ పాటుపడాలని, అందుకోసం ప్రతి సభ్యుడు మూడు మొక్కలు నాటి వాటిని సంరక్షించాలని పిలుపునిచ్చారు. నాటే ప్రతి మొక్క ఒక్కో ఆక్సిజన్ సిలిండర్తో సమానమని తెలిపారు. ఏరువాక పౌర్ణమి సందర్భంగా ఆశ్రమ ప్రాంగణంలోని వ్యవసాయ క్షేత్రంలో నిర్వహించిన ఏరువాక కార్యక్రమంలో ఆలీషా ముఖ్య అతిథులతో కలిసి పాల్గొన్నారు. అనంతరం నిర్వహించిన సభలో ప్రకృతి వ్యవసాయం చేస్తున్న విశిష్ట రైతులను ఘనంగా సత్కరించారు. తదుపరి పరబ్రహ్మ మొహీద్దీన్ బాషా ఆధ్యాత్మిక వ్యవసాయం రెండు వేల ఇరవై ఐదు పురస్కారాన్ని పశ్చిమ గోదావరి జిల్లా చీమలవారిగూడెంకు చెందిన ఆధ్యాత్మిక ప్రకృతి వ్యవసాయదారుడు, శిక్షకుడు, ప్రచారకర్త చీమల వెంకటేష్కు అందజేసి పదివేల రూపాయల నగదు పురస్కారాన్ని, జ్ఞాపికను బహుకరించి ఘనంగా సత్కరించారు. అనంతరం ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం ప్రధాన శాస్త్రవేత్త నడింపల్లి రామ్ గోపాల్ వర్మ డ్రోన్లతో వ్యవసాయం, బహుముఖ ప్రయోజనాలు, డ్రోన్ పైలట్ శిక్షణ గురించి రైతులకు వివరించారు. అంబాజీపేట హార్టికల్చర్ పరిశోధనా కేంద్రం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ ఎన్బివి చలపతి వివిధ పంటల్లో జీవ నియంత్రణ పద్ధతుల గురించి తెలిపారు. ప్రకృతి వ్యవసాయ నిపుణుడు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ మాజీ జాయింట్ సెక్రటరీ వాసంశెట్టి సత్యనారాయణమూర్తి, గోలి సుభాష్, పృథ్వీరాజ్ కఠారి, పొట్రు శశికాంత్లు సమీకృత ప్రకృతి వ్యవసాయం గురించి వివరించారు. గో ఆధారిత ప్రకృతి వ్యవసాయ ప్రేమికుడు కెప్టెన్ అజ్జరపు మల్లికార్జునరావు, ఎస్ఆర్ కార్పొరేషన్ మాజీ సీఈఓ జీవి కృష్ణరాజులు గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం గురించి తెలిపారు. తదుపరి ముఖ్య అతిథులను పీఠాధిపతి ఘనంగా సత్కరించి జ్ఞాపికలను అందజేశారు. ఈ కార్యక్రమంలో పీఠం సెంట్రల్ కమిటీ సభ్యులు ఏవివి సత్యనారాయణ, ఎన్టీవీ వర్మ, పీఠం convener Peruru Suribabu, Ahmed Alisha, Hussain Shah, media convener Akula Raviteja, Korupalli Appala Swamy తదితరులు పాల్గొన్నారు.
విశ్వ విజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం ఆధ్వర్యంలో సస్యవృద్ధి బీజారోపణోత్సవం కార్యక్రమం ఈరోజు ఏరువాక పౌర్ణమి సందర్భంగా రైతుల మొట్టమొదటి వ్యవసాయ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్న సందర్భంగా ఈరోజు ఆశ్రమంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. సస్యవృద్ధి బీజా బీజారోపణ ఉత్సవం కార్యక్రమంలో రైతులందరినీ ఏకీకృతం చేసి సేంద్రియ వ్యవసాయం ద్వారా మంచి ఉత్పత్తులు సాధించాలనేటువంటి ఉద్దేశం చేత సద్గురు బీజాలను వారికి అందజేసి వాటి ద్వారా మంచి ఉత్పత్తులు సాధిస్తూ మరియు భూమిని పరిరక్షించుకుంటూ ఎరువులను, రసాయనిక ఎరువుల వాడకాన్ని తగ్గించి చక్కని సేంద్రియ పద్ధతుల ద్వారా పురాతన వ్యవసాయ పద్ధతులను ఆచరించడం ద్వారా మంచి ఆహార విలువలతో కూడినటువంటి పోషక ఉత్పత్తులు పొందడం జరుగుతుంది. ఈనాడు రైతులకు ఈ పోషక ఉత్పత్తులకు మంచి గిరాకీ లభిస్తుంది, మంచి ధర కూడా లభిస్తుంది. ఈ విధంగా రసాయన ఎరువులను తగ్గించి భూమిని రసాయన ఎరువుల నుండి రక్షణ కల్పిస్తూ సేంద్రియ ఎరువుల ద్వారా సేంద్రియ పద్ధతుల ద్వారా మంచి ఉత్పత్తులను సాధించడం అనేటువంటిది ఈనాటి సదస్సు యొక్క ముఖ్య ఉద్దేశము.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే. నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.